ఒక నవ్వురాని చెప్పనా చెప్పనాని చోకా ఓ బావి నిండా కప్పలున్నాయి కొన్ని కపలు పైన చూసి రౌండ్ గా ఆకాశం కనపడింది పైనదే ఉందే పైనదే ఉందని సహంగా ఎగరడం మొదలు పెట్టాయి కిందున్న కప్పలు పైనేమీ లేదు పైనేమీ లేదు పైనేమీ లేదు అని చెప్తూనే ఉన్నాయి ఇది విని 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 ఎగురుతున్న కిందికి వచ్చాయి కాని ఒకటే కప్ప ఎగురుతూనే ఉంది ఎందుకో తెలుసా ఎందుకు అది చెవిటి కప్పన్న జోక్ అవ్వలేదు ఆ చెవిటి కప్పకి వినపట్టం మొదలైంది పైనేమి లేదు పైనేమి లేదు పైనేమి లేదు పైనేమి లేదు నువ్వు చెవిటి కప్పగానే ఉండు